చెప్
నా పేరు విఠల్ చారి. మాది శాలిపేట, మండలం శంకరంపేట, జిల్లా మెదకు. నేను ఇంతకుముందు పదిహేను రోజుల కింద పడ్డాను. పడితే నెత్తికి ఇక్కడ దెబ్బ తాకింది. దెబ్బ తాకితే ఇక్కడ మెదక్ తీసుకెళ్ళారు. మెదక్లో పట్టలేదు. పట్టకపోతే గాంధీకి పోయినాం. గాంధీలో పట్టలేదు. పట్టకపోతే సిద్దిపేట పోయినాము. సిద్దిపేటలో పట్టలేదు. గాంధీలో అయితే ఆపరేషన్ చేస్తాము, రెండు మూడు లక్షలు కావాలి కంపల్సరీ, అది కూడా గ్యారంటీ ఇవ్వము అని చెప్పారు. చెప్పేసరికి మా బావ, మా చెల్లెలు, మా ఈ హనుమన్లు వీళ్ళందరూ ఆయన ఆలోచన చేసి ఇంటికి తీసుకొచ్చారు. తీసుకొస్తే ఇక్కడ నాకు ట్రీట్మెంట్ ఇచ్చారు. ట్రీట్మెంట్ ఇస్తే అంజనే అంజ హనుమాన్లు ట్రీట్మెంట్ ఇచ్చారు.
ప్రసాద్ సార్ మందులు ఉన్నాయి.
అంజ ప్రసాద్ సారు నాకు మందులు పంపించాడు. పంపిస్తే దానివలన చాలా క్యూర్ అయినాను. ఇప్పటికైతే మంచిగా అయినాను. ఏ దవాఖాన గ్యారంటీ ఇవ్వకున్నా కానీ వీళ్ళ మందుల ద్వారా నేను చాలా నయమైపోయినాను. ఇప్పుడు మళ్ళీ ఆ ట్రీట్మెంట్ ఇంకా ఇస్తున్నారు.
మీకు నాన్న లేడు అన్న లేడు కదా?
మా నాన్న కూడా లేడు. మా నాన్న చనిపోయాడు. మా అమ్మ ఉన్నది, మా నాన్నమ్మ ఉన్నది, వాళ్ళిద్దరే ఉన్నారు. అయినా కానీ నాకు ఎంతైనా క్యూర్ అయింది.
మా మందులతో అయితే మంచిగా జరిగింది కదా?
మా మంచిగా జరిగింది.
నీకు డబ్బులు ఎక్కువ తీసుకోలేదు కదా?
డబ్బులు ఏమేమి తీసుకోలేడు, డబ్బులు తీసుకోలేడు. అయినా మంచిగా జరిగింది. ఈ హనుమాన్లు హనుమాన్లు ప్రసాద్ సారు వీళ్ళందరికీ నమస్కారము. వీళ్ళు చేసుట్లా నేను బతికి బయటపడ్డాను. దానివల్ల నేను చాలా నమస్కరిస్తున్నాను.